Hi friends, welcome back to Harashi Videos. ఈరోజు వీడియో వచ్చి ఏంటిదంటే, మనం ఇంట్లో కొబ్బరికాయ కొడతాం కదా, కొబ్బరికాయ కొట్టినాక కొబ్బరికాయ మీద జుట్టు లాంటిది ఉంటుంది కదా, అట్లాంటిది అయితే పారేయకూర్రి. పారేయకుండా మనం ఇంట్లో బోల్ తోముకున్నందుకు స్క్రబ్బర్ ఉంటుంది కదా, దాన్ని ఎట్లా చేసుకోనో చూద్దాం ఈ వీడియోలో అయితే. దీంతో ఇంకా రెండు ముచ్చట్లు కూడా నేను తీసుకొచ్చిన, కొబ్బరి పీచుతో ఎన్ని ఉపయోగాలు ఉన్నాయి అనేది కూడా వీడియోని అయితే మొత్తం చూడుర్రి, అస్సలు స్కిప్ చేయకూర్రి, సరేనా. ముందుగా అయితే ఆ కొబ్బరి పీచు ఉంటుంది కదా, ఇక నేను వీడియోలో చూపిస్తున్న విధంగా అంత ఇట్లా జీరుకోవాలి. ఆ పైన ఉన్న జుట్టు ఉంటుంది కదా, ఆ జుట్టు అంతా ఇట్లా నేను వీడియోలో చూపిస్తున్న విధంగా అంతా ఇట్లా జీరుకోవాలి. పూర్వం అయితే దీంతోనే బోళ్ళు తోముకునేటోళ్ళు, ఇప్పుడు మనం మార్కెట్లో దొరికే వాటి తెచ్చుకొని తోముకుంటున్నాం. అసలు వీటితో అసలు తోముకోవద్దు, అయినా మనం తోముకుంటున్నాము. నేను చూపిస్తున్న విధంగా ఇట్లా అట్లా చేసుకున్న తర్వాతనైతే ఇట్లా అన్నీ ఒకదాని తర్వాత ఒకటి ఇట్లా అల్లుకోవాలి, అంటే చుట్టుకోవాలి. ఒక తాడులాగా వస్తుంది, పూర్తిగా తాడు లెక్క ఏం రాదు, కొంచెం ఒక మామూలుగా వస్తుంది. చాలా వీడియోస్లలో అసలు ఏంటిదంటే స్క్రబ్బరు యూజ్ చేయొద్దు యూజ్ చేయొద్దు అని అన్ని చెప్పినా కానీ జనాలు మాత్రం దాన్ని మాత్రము విడిచిపెడతలేరు కదా, దాంతోనే తోముకుంటుండ్రు. క్యాన్సర్ వస్తుంది అన్నా కానీ దాంతోనే తోముకుంటుండ్రు. అట్లా వాటితో తోముకోకుండా ఇట్లా మనం ఇంట్లో తయారు చేసుకుంటే బెటర్ కదా మంచిగా. చూడుర్రి, ఇట్లనైతే మొత్తం చేసుకోవాలి. అంత గట్టిగా ఏం రాదు, కొంచెం మామూలుగా అట్లా వస్తుంది. ఇంకా మనకి ఎంత కావాలన్నా అట్లా అన్నీ చేసుకోవాలి. నేనైతే అట్లా తయారు చేసుకున్నా. ఇంకా అట్లా తయారు చేసుకున్నాక ఏం చేయాలంటే సూది దారం తీసుకోవాలి, అంటే దాన్ని చుట్టుకుంటా కుట్టుకోవడం కోసము. అట్లా తీసుకున్న తర్వాత ఇక మన చేతుల మీద మంచి ఇట్లా సెట్ చేసుకుంటువ్వాలి, అట్లా చుట్టుకుంటా. చూడు నేను వీడియోలో చూపిస్తున్న విధంగా. వెనకటనైతే వట్టిదే పీసుతో తోముకునేటోళ్ళు బూడిదేసి, ఇప్పుడు సబ్బేసి సర్పేసి తోమినా కానీ అవి ఎట్లున్నాయో అట్లనే ఉంటున్నాయి, ఇంకా రోగాలు కూడా ఎక్కువవుతున్నాయి. నేను అట్లా వీడియోలో చూపిస్తున్న విధంగా ఇట్లా కుట్టుకోవాలి, మనం చేతుల మీద సెట్ చేసుకుంటూ కుట్టుకోవాలి. అట్లా అంతా పీచు ఊసిపోతుంది, ఏమైనా ఎక్కువ అట్లా వచ్చినాయి కట్ చేసుకోవచ్చు లాస్ట్లో. వీడియో పూర్తిగా చూస్తే మాత్రం అర్థమవుతుందండి. అట్లా వెనకాలకు ముందులకు అంతా అట్లా కుట్టుకోవాలి వీడియోలో చూపిస్తున్న విధంగానైతే. చాలా ఈజీగా ఉంటుందండి. కొంచెం మనము ఇంట్లో ఏమైనా పని లేనప్పుడు ఇట్లాంటివి చేసి పెట్టుకున్నాం అనుకో, మనకు ఫ్రీగానే కదా, పైసలు కూడా సేవ్ అవుతాయి. మళ్ళీ స్క్రబ్బర్ కొనుక్కుంటే పది రూపాయలు అవుతాయి కదా, కానీ పది రూపాయలు పెట్టి కొనుక్కుంటాం కరెక్టే, కానీ దాంతో రోగాలు కూడా వస్తున్నాయి కదా, మనం దాన్ని చూసుకుంటలేం. పది రూపాయలే కదా ఇదంతా కూడా కష్టపడతాడు అని అనుకుంటాం, కానీ చూడు అట్లా నేను వీడియోలో చూపిస్తున్న విధంగా అట్లా మొత్తం అయితే సెట్ చేసుకోవాలి. ఇంకో కొంచెం కూడా పెట్టుకొని మొత్తం అట్లా కుట్టుకోవాలి. మనకి ఎంత కావాలో అంత అట్లా పెట్టుకుంటే మొత్తం దాన్ని అయితే కుట్టుకోవాలి. అదే పీస్తో డైరెక్ట్ తోముకున్నా ఏం కాదు, కానీ ఎవరన్నా ఇంటికి వస్తే మంచిగా నీట్గా కనబడదు అని ఇట్లా కుట్టుకోవడం అంతే. అట్లా ఎక్స్ట్రా ఏమైనా వచ్చినాయి కత్తెరతో ఇట్లా కట్ చేసుకుంటే అయిపోతుందండి. చూడండి మా పుట్టకనైతే ఏడుస్తుంది ఇక. ఇట్లా మొత్తం మంచిగా చుట్టూరుగా కుట్టుకోవాలి. దారం మీకు కనిపిస్తుంది కదా చూడుర్రి, బయటకు ఎంత మంచిగా కనిపిస్తుందో. అట్లా రివర్స్ ఉంటే రౌండ్గా కావాలంటే రౌండ్గా, ఏ షేప్లో కావాలంటే ఆ షేప్లో అట్లా కుట్టుకోవాలి. చూసిండ్రు అట్లా కుట్టుకోవాలి. నాకు ఇంకొంచెం లూజ్ లూజ్ అనిపిస్తుందని ఇంకొంచెం కూడా పెట్టి అట్లా కుట్టుకుంటున్నా. మంచిగా గై టైట్గా కుట్టుకోవాలండి. టైట్గా కుట్టుకుంటే మనము బోల్ తోమిన కొద్దీ అది అనేది లూజ్ అయిపోతూ ఉంటుంది. ఎంత టైట్గా ఉన్నా కానీ తోముతూ ఉన్న కొద్దీ లూజ్ అయిపోతూ ఉంటుంది. చూడండి ఎంత మంచిగా వచ్చిందో. ఇట్లా ఈజీగా రెడీ చేసుకుంటే అయిపోతుంది మనం కొనుక్కొచ్చుకొని తోముకునే బదులు. ఇలానే కాకుండా ఇంకో రకంగా కూడా ఇట్లా తయారు చేసుకున్నో చూపిస్తే చూడండి ఫ్రెండ్స్. అదే కొబ్బరికాయతోనైతే మనము చిన్నగా ఉంటుంది కదా కొన్నిట్లకు జుట్టు, ఆ చిన్న ఇట్లతో కూడా ఎట్లా తయారు చేసుకున్నో చూడండి. ఇగో నేనైతే చిన్న చిన్నవి తీసుకున్నా, అవి పైన ఉన్న జుట్టు తీసుకొని దాన్ని అయితే చేతితో అట్లా కొంచెం మంచిగా ఇచ్ అంటే దానిలో ఉన్నది ఇట్లా వెడల్పు చేస్తున్నా అన్నట్టు విడగొడుతున్నా వాటిని, అంటే ఇచ్చగొడుతున్నా. అట్లా చేతితో అదంతా అట్లా చేసుకోవాలి. ఇది కూడా చాలా ఈజీ ఉంటుంది. అది కష్టం అనుకుంటే ఇట్లా కూడా చేసుకోవచ్చండి. చిన్న చిన్న వాటితో కూడా చేసుకోవచ్చు, పెద్దదే కావాలి అని ఏం లేదు. మన వీడియోలు చూడురబ్బా చూస్తలేరు, చూసి ఎట్లున్నాయని కామెంట్ చేయర్రి, లైక్ చేయర్రి, షేర్ చేయర్రి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోర్రి ఇట్లాంటి వీడియోలు కావాలనుకుంటే. ఇంకా అట్లా ఒకదానిపైన ఒకటి పెట్టుకోవాలి. నేను వీడియోలో చూపిస్తున్న విధంగా చిన్న చిన్నవన్నీ చేతులు మనం సెట్ చేసుకోవాలండి ఫస్ట్. డైరెక్ట్ పెట్టుకొని కుట్టుకొని ఉంటే అది రాదు. కానీ ఇట్లా ఒకదానిపైన ఒకటి అట్లా సెట్ చేసుకోవాలి నేను వీడియోలో చూపిస్తున్న విధంగా. ఇట్లా అన్నీ పెట్టుకున్న తర్వాత సూది దారంతోనే యాజ్ it is అది ఎట్లా కుట్టుకున్నామో అలానే కుట్టుకుంటే అయిపోతుంది. ఇంకా చూడరు అట్లా అట్లంతా సెట్ చేసుకోవాలి. అట్లా సెట్ చేసుకున్న తర్వాత అట్లా అంతా మంచిగా కుట్టుకోవాలండి. ఒక ఒక లైన్ ప్రకారం కుట్టుకోవాలంటే ఒక వేలో కుట్టుకోవాలి. ఇష్టం వచ్చినట్టు కుట్టుకుంటే ఎక్కడి అక్కడ ఊడిపోతుంది. నేను వీడియోలో చూపిస్తున్న విధంగా అట్లా కుట్టుకోవాలండి మొత్తము. ఇది కూడా టైట్గానే కుట్టుకోండి, విడిపోతుంది తోమిన కొద్దీ మనము. అట్లా హార్డ్ ఉంటే ఇట్లా కుట్టుకుంటే, అంటే చిన్నవి ఉన్నవి మన దగ్గర పెద్దవి లేవన్నప్పుడు ఇట్లా కుట్టుకోవచ్చు అండి. చిన్న కొన్ని చిన్నగా ఉంటాయి కదా కొన్ని కొబ్బరికాయలకు జుట్టు, దాన్ని కూడా వేస్ట్ చేయకుండా ఇట్లా కుట్టుకోవచ్చు. చూడండి నేను పూర్తిగా కుట్టేసరికి ఇంత అయింది, ఇలా వచ్చింది. ఇట్లా ఇక మనకి ఎంత టైట్గా కావాలనుకుంటే అట్లా కుట్టుకోవాలి మంచిగా. ఇట్లయితే మనీ కూడా మంచిగా సేవ్ అవుతాయి కదండి. మనం మరి ఖాళీగా ఉన్నప్పుడు ఒక పది ఇరవై నిమిషాలలో అయితే అయిపోతుంది ఇది. చూడుర్రి ఇట్లా కుట్టుకుంటే అయిపోయి ఎంత బాగా వచ్చింది చూసిండ్రా. ఇది ఒక వేరే అన్నట్టు, ఇది వేరే అది వేరే, రెండు వేరు వేరుగా వచ్చినాయి అన్నట్టు. ఏది ఈజీ ఉంటే అది ట్రై చేసుకోవచ్చు అండి. చూడుర్రి ఎంత బాగా వచ్చినాయో రెండు. సింపుల్గా చేసుకోవచ్చు, మనీ సేవ్ అవుతుంది, ప్లస్ మన ఆరోగ్యానికి కూడా మంచిగా ఉంటుంది. తోముకోవడం ఇంకా దాన్ని కొంచెం నానబెట్టి ఇంకా మనం తోమేసుకుంటే అయిపోతుంది. అట్లా గిన్నెలు తోమడం కూడా అంత హార్డ్గా ఏం లేదండి. మనం స్క్రబ్బర్తో ఎట్లా తోముతామో అలానే ఉంది. ఇది తోముతూ ఉన్న కొద్ది ఏమవుతుందంటే లూజ్ అవుతూ ఉంటుంది, విడిపోతూ ఉంటుంది అన్నట్టు. అది ఎలానో ఇది కూడా. ఇదాన్ని చాలా రోజుల దాకా యూజ్ చేసుకోవచ్చు. మనం కొనుక్కొచ్చుకున్నవి అయితే వీక్లీ ఒకటి చేంజ్ చేసినా గబ్బు గబ్బుగానే అయితే ఇవి అట్లా ఏం కావు. మంచిగా వాష్ చేసుకుంటే అయిపోతుంది మళ్ళీ మనం తోముకున్న తర్వాత. చూడండి అట్లా నచ్చితే లైక్ చేయండి. మన ఇంకో ముచ్చట వచ్చేసి ఏంటిదంటే, మనమైతే అది దోశలు పోసుకునేటప్పుడు కానీ చపాతీలు చేసేటప్పుడు కానీ పెనం పైన ఆయిల్ పెట్టడానికి మనమైతే ప్లాస్టిక్ యూజ్ చేస్తూ ఉంటాం కదండి. అట్లాంటి వాటి వల్ల కూడా క్యాన్సర్ వచ్చే అవకాశాలు ఉంటాయండి. అట్లా కాకుండా మనము కొబ్బరి పీచు ఉంటుంది కదా, కొబ్బరి పీచుతోని మంచిగా ఈజీగా అది బ్రష్ ఎలా తయారు చేసుకున్నో చూద్దాం. చూడండి, వీడియోని అయితే పూర్తి వరకు చూడండి, సరేనా? ముందుగా అయితే నేనైతే కొబ్బరి ఉంటాయి కదా, కొంచెం పొడవు ఇది తీసుకున్నా. పొడవు తీసుకొని అట్లా వాటిని అన్నిట్లని సపరేట్ చేసుకొని మంచిగా అట్లా కట్ చేసుకుంటున్నా వీడియోలో చూపిస్తున్న విధంగా. చూడుర్రి, అట్లనైతే అన్నీ కట్ చేసుకొని సెట్ చేసుకోవాలి. అట్లా సెట్ చేసుకున్న తర్వాత దువ్వెనతోనైతే మంచిగా దువ్వుకోవాలి. అంటే అందులో ఏమైనా కొబ్బరి దుమ్ము ఉంటుంది కదా, చిన్న చిన్నవి, అవన్నీ పోవడానికి నేనైతే మంచిగా దువ్వెనతోనైతే దూసుకుంటున్నా అవన్నీ. మీరు కూడా ఖాళీగా ఉన్నప్పుడు ఇట్లా ట్రై చేయండి. మంచిగా ఇంట్లో మనం మనీ సేవ్ చేసిన వాళ్ళమైతే హెల్త్కి కూడా మంచిగా యూజ్ అవుతూ ఉంటాయి. అంటే హెల్త్ ఖరాబ్ కాకుండా ఉంటాయి. ప్లాస్టిక్ యూజ్ చేసి క్యాన్సర్ అవి ఇవి తెచ్చుకోవడం అవసరమా అండి? ఇంకా అట్లా అందులో ఉన్న దుమ్మంతా తీసేసుకోవాలి. తీసేసుకున్న తర్వాత మన ఇంటి దగ్గర మన ఇంట్లో ఏదైనా కట్టి ఉంటుంది కదా సన్నపుది, ఇంకేదైనా అయినా సరే, నా దగ్గర అయితే నేనైతే చీపురు పుల్ల యూజ్ చేస్తున్నానండి, గట్టిది. వేరే చీపురు పుల్లలు ఉంటాయి కదా, గట్టి చీపురు పుల్లలు, అది యూజ్ చేసి దానికైతే మంచిగా అట్లా మిడిల్లో పెట్టేసుకొని దారం అయితే కట్టుకుంటున్నా. చూడుర్రి, వీడియోలో చూపిస్తున్న విధంగా గట్టిగా ముడేసుకుంటున్నాను. చీపురు పుల్ల అంటే ఆయన పాత చీపురు పుల్ల అనుకున్నారు, పాత చీపురు పుల్ల కాదండి, కొత్త చీపురు పుల్లనే తీసుకున్నా. అంటే కొబ్బరి చీపురులు ఉంటుంది చూడు, ఆ చీపురు దాంట్లో కొన్ని గట్టిగా ఉంటాయి చూడు, అది తీసుకున్నా. నా దగ్గర ఏది లేకపోతే అది తీసుకున్నా. అట్లా ముడేసుకొని ఇంకా దారంని మంచిగా కట్ చేసుకోవాలి. అది చూడుర్రి ఎంత మంచిగా వచ్చింది కదా చిన్న చీపురు. మన ఇంట్లో దేవుని రూము సెల్ఫ్లో పెట్టుకున్నప్పుడు అది ఉంటుంది కదా, అది కూడా దులుపుకుంటే క్లీన్ చేసుకోవడానికి కూడా యూజ్ యూజ్ చేసుకోవచ్చు అండి ఇది. ఇట్లా నీట్గా సెట్ చేసుకోవాలి. నీట్గా సెట్ చేసుకున్నాక మనకు అక్కడంతా చూడడానికి బాగాలేదు అనుకుంటే, ఇట్లా ఏదో ఉంది అనుకుంటే దానికి ప్లాస్టర్ కూడా వేసుకోవచ్చు అండి, ఊడిపోకుండా. అవన్నీ కట్ చేసుకొని మంచిగా ప్లాస్టర్ కూడా వేసుకోవచ్చు. అక్కడ పట్టుకోవడానికి ఈజీగా ఉంటుంది, చూడడానికి కూడా బాగుంటుంది అండి అట్లా వేసుకోవడం వల్ల. చాలా ఈజీగా ఈజీగా ఉన్నాయి కదండి వీడియోలో అయితే. ఇట్లా కొబ్బరి అసలు వేస్ట్ చేయకుండా మంచిగా ఇట్లా అన్నీ చేసుకోవచ్చు ఇంట్లోనే ఉండి. కొనుక్కొచ్చుకునే పని ఉండదు, మనీ సేవ్, హెల్త్కు యూజ్ ఉంటుంది, బెటర్ మంచిగా ఇట్లా చేసుకోవచ్చు.
చూడరు, అట్లనైతే ప్లాస్టర్ అయితే మంచిగా వేసుకోవాలి, గట్టిగా ఉంటుంది అన్నట్టు, ఊడిపోకుండా ఉంటుంది. ఇదైతే ఇక దోశల దోశలు వేసుకునేటప్పుడు నూనె పెడతాం కదా, దానికి ఆ బ్రష్గా యూజ్ చేసుకోవచ్చు. పూజ రూము అంటే రూమ్ కాకుండా మనం సెల్ఫ్లో పెట్టుకుంటాం కదా, అక్కడ సెల్ఫ్ను క్లీన్ చేసుకోవడానికి కూడా మంచిగా యూజ్ అవుతుంది. చూడరు ఎంత బాగా వచ్చింది కదా. ఇట్లా పెనం పైన నూనె పెట్టుకోవడానికి కానీ, చపాతీలు చేసినా యూజ్ చేసుకోవచ్చు, దోశలు వేసుకున్నా కానీ యూజ్ చేసుకోవచ్చు అండి. ఇదైతే నచ్చితే లైక్ చేయండి. మనం ఇంకో ముచ్చట వచ్చేసి ఏంటంటే, మనం ఇప్పుడు ఇదంతా యూజ్ చేసినాం కదా, యూజ్ చేసినప్పుడు ఇట్లా ఈ పొట్టు వస్తుంది కదా, కొబ్బరి పొట్టు, దీన్ని అయితే పారేయకుంటే ఏం చేయాలి అంటే, మనము ఇంట్లో దీపం వేసుకుంది అంటే పొగేస్తాం కదా అప్పుడప్పుడు, పొగేయడానికి మంచిగా యూజ్ అవుతాయి. చిన్నపిల్లలు ఉన్న వాళ్ళైతే ఎప్పుడు స్నానం చేయించినాక కూడా పొగేస్తారు కదా, అట్లా కూడా కొంచెం అగ్గిలాగా చేసి వేసుకోవచ్చండి. దీన్ని అయితే పొట్టునట్లు వేసుకొని ఇంకా మనము కర్పూరం కానీ గుగ్గిలం కానీ అందులో వేసుకొని అదంతా ఇల్లంతా ధూపం కూడా వేసుకోవచ్చు అండి. అట్లా కూడా యూజ్ అవుతుంది. కొబ్బరి పొట్టు కొబ్బరి అనేది వేస్ట్ కాకుండా ఇన్ని you useful ముచ్చట్లు అయితే ఉన్నాయి కదా, దీన్ని అయితే అస్సలు ఇట్లా వేస్ట్ చేయకూడదు, ఓకేనా. బయట కూడా పడేయకండి, ఇంట్లోనే మంచిగా ఇవన్నీ యూజ్ ఉన్నప్పుడు ఎందుకు పడేయడం అండి. మీరు కూడా ఇట్లా ట్రై చేయండి, ఎట్లా వచ్చింది అనేది కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోర్రి, ఓకేనా. Bye bye.